హాయ్ అండి, welcome back to our channel Aruna Ravuru. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? వీడియోలోకి వెళ్ళే ముందు అయితే మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. ఈరోజు బ్లాగ్ ఏంటంటే లాస్ట్ వీడియోలో చూసారు కదా, మా హస్బెండ్ అయితే లీవ్కి వచ్చారని. ఈరోజు అయితే family ni andharini కలుద్దామని అయితే రాజాం వెళ్తున్నాం. తను ఎప్పుడు వచ్చినా సరే వాళ్ళ అన్నయ్య అక్కల్ని అయితే కలుస్తుంటారు. ఇంకా మేము మార్నింగ్ పిల్లల్ని స్కూల్కి డ్రాప్ చేసి అయితే స్టార్ట్ అయ్యాము. ఇది విజయనగరం నుంచి రాజాం వెళ్ళే దారి మధ్యలో అయితే నర్సరీ ఉందన్నమాట. చాలా పెద్ద నర్సరీ, నెల్లిమర్ల గరివిడి మధ్యలో ఉంది. చాలా పెద్ద నర్సరీ. ఇక్కడ చాలా రకరకాల మొక్కలు అయితే ఉన్నాయి. గులాబీలో అయితే అన్ని కలర్స్ ఉన్నాయి, ఆరెంజ్, ఎల్లో, పింక్, చాలా మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయి. ఇంకా ఇండోర్ ప్లాంట్స్, అవుట్డోర్ ప్లాంట్స్ కూడా ఉన్నాయి. సన్నజాజులు, విరజాజులు, ఇంకా అన్ని రకాలైతే ఉన్నాయి. నర్సరీ అయితే చాలా బాగుందండి, చాలా కలర్ఫుల్గా కూడా ఉంది. నేనైతే ఇక్కడ కొన్ని మొక్కలు తీసుకుందామని అయితే చూస్తున్నాను. ఈ ప్లాంట్స్ వచ్చేసి అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళు కూడా ఈజీగా పెంచుకోవచ్చు, అంత బాగున్నాయన్నమాట చిన్న చిన్న మొక్కలు. ఇంకా నేనైతే ఏవైనా తీసుకుందామని అయితే చూస్తున్నాను. కొన్ని తీసుకొని పక్కన పెట్టేసి రిటర్న్లో వచ్చేటప్పుడు తీసుకుందామని వెళ్ళిపోయామన్నమాట అక్కడి నుంచి. ఆ రోజైతే చాలా ఎండగా ఉందండి. ఇంకా స్టార్టింగ్లోనే అమ్మ వాళ్ళు ఉంటారనమాట. అమ్మని కలిసేసి ఇంకా మా వాళ్ళ ఇంటికి వెళ్దామని ఫస్ట్ అయితే అమ్మని కలుద్దామని వచ్చాము. ఇంకా మా దియాన్ష్ అయితే అత్త వచ్చింది అత్త వచ్చింది అని చెప్తున్నాడు అనమాట. వాళ్ళ నానికి కిటికీలో నుంచి చూసి గుర్తుపట్టేశాడు.
అత్త గుర్తుపచ్చావేటి నువ్వు? గుర్తుపచ్చేటి?
ఇంకా ఆ రోజైతే మా దియాన్ష్ అయితే మాతోనే స్పెండ్ చేశాడు అనమాట. ఇంకా వాళ్ళ నానికి కొత్త డ్రెస్ వేసేయమంటున్నాడు, నేను అత్తాలతో వెళ్తానని. ఇంకా వీడు పుష్పకు పెద్ద ఫ్యాను, డైలాగ్ బాగా చెప్తాడు.
ముద్దు
బిస్కెట్ తిన్నాడు.
తగ్గేదిలే.
కేలే.
మళ్ళీను మళ్ళీను బా
హలో, బావా బావా అయిపోయా?
అయిపోయాడు.
అయిపోయిందా?
లేట్ అయిపోయింది.
ఏటైపోయింది? ఏటై ఏటై ఆ పాప ఏటి తిన్నావు?
అమ్మో, అన్ని మాటలు వస్తారా నీకు?
బిస్కెట్ తిన్నావా? నాకు
ఎవరమ్మది?
కొండని
మాయ. ముద్దు పెట్టి మాయకి, మాయకి ముద్దు పెట్టి. బిస్కెట్ రా, బిస్కెట్. చెప్పు మాయకి, చెప్పు.
ఎప్పుడాను ఇప్పుడు తగ్గేదేలే చెప్పు.
అమ్మో,
అబ్బా, మళ్ళీ మళ్ళీ చెప్పు.
ఫ్యాన్ ఆఫ్.
తగ్గేది లేదని బాగా.
ఇప్పుడు బాగా.
తగ్గేదేలను ఫ్యానా?
ఏవి కోళ్ళు? ఏవి
అలా చూడు, అలా చూడు.
అలా చూడు, నువ్వు పట్టుకో, ఎలా పట్టుకో, ఫోటో తెస్తుంది అత్త. అలా అలా వీడియో
ఏవి పిల్లలు తీయ. అమ్మో,
పట్టుకో పట్టుకో, చెయ్యట్లేదు
కిరిసారు కిరిసారు.
ఇలా నొక్కేస్తాడు దాన్ని.
అడ్డ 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 అవి అడ్డ నేటి.
ఇక్కడ వచ్చేసి మాయాల ఇంటికి వచ్చామన్నమాట. మాయాలకి నాటుకోళ్ళ ఫామ్ ఉంది. ఫామ్ నుంచి ఎగ్స్ తెచ్చి ఇలా మిషన్లో పెట్టి పిల్లలు అయితే చేయిస్తారు. మేము వెళ్ళిన రోజైతే చాలా పిల్లలు అయితే వచ్చాయి. ఇవన్నీ కూడా ఒరిజినల్ నాటుకోళ్ళు. ఇంకా ఏదైనా వీడియోలో అయితే నాటుకోళ్ళ ఫామ్ అయితే చూపిస్తాను. ఇంకా మా దియాన్ష్ అయితే వాటితో కొద్దిసేపు ఆడుకున్నాడు. ఫామ్స్లో ఎక్కువ గుడ్లు ఉండడం వల్ల ఇలాంటి మిషన్తోనే పిల్లలు చేయిస్తారనమాట. ఈ మిషన్ నేనైతే ఫస్ట్ టైం చూడడం. ఇలా ఎవరైనా చూస్తే చెప్పండి. మిషన్ అయితే ఇలా ఉంది. లోపల లైట్స్ ఉంటాయన్నమాట. లైట్స్ వేడికి పిల్లలు అవుతుంటాయి. ఆ మిషన్లో ఇరవై ఒక్క రోజులు అలా గుడ్లు ఉంచితే అలా పిల్లలు అవుతుంటాయి. ఇక్కడ వచ్చేసరికి మాకు ఇస్ అనమాట మా తమ్ముడు. మా తమ్ముడు టీ తాగేసరికి మా దియాంశ్ కూడా అడుగుతున్నాడు, నాకే నాకే అని. ఇంక పెద్ద లోట తీసుకొచ్చాడు, నాకు టీ టీ ఇందులో అని. ఇంకా అలా అయితే మజాక్ చేస్తున్నాడు ఆడితోని. ఇంకా అక్కడైతే కొద్దిసేపు అలా టైం అయితే స్పెండ్ చేసాము. ఇక్కడ మా పిన్ని వాళ్ళ తమ్ముడికి ఇష్టమని junnu అయితే చేసింది. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఆవు పాలు junnu అనమాట ఇది. ఈరోజైతే ఇలా స్పెండ్ చేసామన్నమాట. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే అండి, బాయ్.